Welcome back to our channel Telugu Adventures and Travelers YouTube channel. మనం రైట్ సైడ్కి వెళ్తే భద్రాచలం, బ్యాక్ సైడ్కి వెళ్తే కొత్తగూడెం, ఫ్రంట్కి వెళ్తే మణుగూరు. ఈ మూడు ఊర్లని కలిపే మిడిల్ పాయింట్ జంక్షన్లో ఉన్నాము. మణుగూరులో ఉన్న vennala water falls దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం. కొండపై నుండి పాలధారలాగా పడుతున్న వెన్నెల జలపాతాన్ని ఈ వీడియోలో చూడవచ్చు. మధ్య మధ్యలో వచ్చే అడ్వెంచర్స్ని కూడా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాము.
మణుగూరు రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడైతే దాదాపు ఫారెస్ట్ ఏరియా అంటారు ఇదంతా కూడా. ఈ ఫారెస్ట్ ఏరియా దాటినాక అయితే మనకి నెక్స్ట్ అశ్వరావుపేట అనేది వస్తుంది. అంతా కూడా బైపాస్ రోడ్డు అయితే చాలా క్లియర్గా ఉంది. మనం వెన్నెల వాటర్ ఫాల్స్కి అయితే ఒక 15 కిలోమీటర్స్ ఉంటాం. ఇక్కడ నుంచి అశ్వరావుపేట అయితే 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈజీగా. ఇదంతా చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది లొకేషన్స్ కూడా. మీలో ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఈ మణుగూరు నుంచి కానీ, భద్రాచలం నుంచి కానీ, ఆ పైన వరంగల్ నుంచి ఏటూరు నాగారం నుంచి కూడా స్ట్రైట్ రోడ్డు, ఒకటే రోడ్డు. రోడ్డు పక్కనే vennala water falls అనేది కూడా ఉంటుందట. వాటర్ ఫాల్స్లో ఏమేమి ఉంటాయి, టికెట్ ఎంత, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు మేము చూపించబోతున్నాం.
భద్రాచలం క్రాస్ రోడ్ దగ్గర నుండి వెన్నెల వాటర్ ఫాల్స్కి మధ్యలో రెండే ఊళ్ళు ఉంటాయి. ఒకటి మొండికుంట, రెండు అశ్వాపురం. ఈ రెండు ఊళ్ళు దాటాక మణుగూరుకి ఎంట్రన్స్లో అయితే vennala water falls ఉంటుంది. వర్షాకాలం కావటంతో పచ్చదనంతో మెరిసిపోతున్న పొలాలు, గుట్ట ప్రాంత అందాలు చూడటానికి ఎంతో కనువిందుగా ఉంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. ఇంకా ముందు ముందు మంచి అడ్వెంచర్లు కూడా ఉన్నాయి. vennala water falls దగ్గరకైతే వచ్చేసాం. లోపలికి వెళ్ళి టికెట్ కాస్ట్ ఎంత ఉందో అనేది చూద్దాం.
radham gutta arbhan park అంటే ఇది. ఇక్కడ నుంచి అయితే water falls అయితే లోపలికి వెళ్ళాలి. అన్న టికెట్ ఎంత అన్న? మనిషికి 20 రూపాయలు. ఓకే రైట్. లైట్గా వస్తున్నాయి, హెవీగా వస్తున్నాయి? లైట్గా వస్తున్నాయి. ఓకే అన్న, ఒక 3 ఇచ్చేయండి టికెట్లు అయితే.
ఆ కార్ ఎంత పార్కింగ్?
పార్కింగ్ 20.
20నా? ఓకే. ఎంత దూరం ఉంటుందండి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్ల, రైట్. ఒక అన్నిటికీ కలిపిచ్చేసాను మీరు. పర్ హెడ్ అయితే 20 రూపీస్ అయితే వాళ్ళు ఛార్జ్ చేశారు. సెకండ్ వన్ ఏంటంటే పార్కింగ్ అయితే టూ వీలర్ అయితే 10 రూపీస్, కార్ అయితే 20 రూపీస్ అని అయితే మనకు చెప్పారు. మొత్తం అయితే మనము ఒక 3 మెంబర్స్ అయితే వచ్చాము కాబట్టి 80 రూపీస్ అయితే పే చేసాము. గుట్ట కనిపిస్తుంది కదా అంటే ఆ గుట్ట పైన నుంచి అయితే వాటర్ అనేది అయితే ఫ్లో అవుతుందంట, కింద పడుతుందంట. వర్షం కూడా చాలా తక్కువగా ఉండటంలో కూడా వాటర్ అనేది కూడా తక్కువగా వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ ఆఫ్టర్నూన్ అయితే ఎవరైనా వచ్చినా కూడా అయితే వండుకోవటానికి అయితే అవైలబుల్గా అయితే ఒక కుటీరం అనేది అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ.
ఈ ప్రాంతంలో వర్షం తక్కువ ఉండటంతో కొండపై నుంచి వస్తున్న వాటర్ కూడా చాలా తక్కువగానే వస్తుంది. వర్షాలు ఎక్కువగా కురిస్తే మనం నిలబడ్డ ప్లేస్ కూడా మునిగిపోతుంది. ఫ్లో అనేది తక్కువ ఉండటంతో నీళ్లు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి.
అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఎవరు? పాల్వంచ. చూసారు కదండి, పాల్వంచ నుంచి అయితే కూడా వీళ్ళు దంపతులు అయితే వచ్చారు ఇక్కడ ఈ vennala water falls దగ్గర అయితే ఎంజాయ్ చేయడానికి.
ఈ vennala water falls ని radham gutta arbhan park అని కూడా అంటారు. రోడ్డుపై నుంచి చూస్తే కొండ మొత్తం కూడా రథం ఆకారంలో ఉంటుంది. అందుకే ఇక్కడ ప్రాంతవాసులు రథం గుట్ట అని అంటారు. వరంగల్ ఏటూరు నాగారం నుండి రావాలి అనుకుంటే మణుగూరు దాటాక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో water falls అనేటివి చాలా తక్కువగానే ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందిన ఈ vennala jalapatham ఇక్కడ ప్రాంతవాసులని ఎంతగానో ఆకర్షిస్తుంది. టికెట్ కాస్ట్ అనేది తక్కువగానే ఉండటంతో పర్యాటకులు కూడా ఎక్కువగానే వస్తున్నారు. పర్యాటకులు ఎక్కువ అవడంతో అటవీ శాఖ వారు ఈ ప్రాంతంలో కుటీరాలను కూడా ఏర్పాటు చేశారు. వండుకొని తినడానికి వీలుగా వాటర్ ఫెసిలిటీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇలాంటి మరిన్ని అడ్వెంచర్ వీడియోల కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.